శ్రీమతి శర్వాణి గారు త్వరగా రావాలి. శ్రస్తాశ్యామలకాయకాంతిలలితా యా ఇంద్రనీలాయతాః ముక్తాస్తాः శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధానాం శుభముహూర్తే సావధానాం శుభలగ్నే సావధానాం శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానః. స్వస్తి అష్టాశీతి సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం ఇంద్రవైశ్
యజ్ఞోపవీతము అంటాము. అంటే జనక మహారాజు వారు స్వామివారి యొక్క మామగారు స్వామివారికి వేసేటటువంటి యజ్ఞోపవీతములు ఇవి. ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని స్వామివారు వేసుకున్న దగ్గర నుంచి ఆయనకి గృహస్థాశ్రమ ధర్మం యొక్క అధికార్యత వస్తుంది. ఈ యొక్క యజ్ఞోపవీతంలో గాయత్రి, సావిత్రి, సరస్వతి అయినటువంటి ముగ్గురు దేవతలు వీటికి అధిష్టానంగా ఉంటారు. అది అర్చక స్వాములు వారు యజ్ఞోపవీతాన్ని దర్శింపజేస్తూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. శ్రీరామ వరద గోవింద, సీతారామ వరద గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం భవతాం ఆయుష్యమగ్రయం ప్రేమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. స్వామివారికి జరుగుతున్నది గాయత్రి, సావిత్రి, సరస్వతి యుక్తమైనటువంటి ఒక యజ్ఞోపవేదాన్ని అందరూ కూడా చక్కగా చూసి దర్శించి తిలకించండి.
స్వామి అని చెప్పి ఆ పెందుర్తి ప్రజల మనసు అని చెప్పి అందరూ కూడా స్వామివారి దిగి రావాలి. అందరూ చెప్పండి, శ్రీరామ గోవింద, సీతారామ గోవింద. కుటుంబాలు కానీ లేక వారి యొక్క మన యొక్క అందరి పక్షాన సమర్పిస్తున్నటువంటి యొక్క వస్త్రము ద్వారా ఆ యొక్క అంచు ఎంత బలంగా అయితే ఉంటుందో అంతే బలంగా మన యొక్క వంశం అంతా కూడా అంత బలంగా ఉంటుంది. దానికి ఈ యొక్క మధుపర్క వస్త్రాన్ని సమర్పిస్తూ ఉన్నారు స్వామివారికి. తదనంతరము కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది. కన్యాదానం చేయడం ద్వారా వాజపేయాది హోమాలన్నీ కూడా యాగాలన్నీ కూడా చేసినటువంటి ఫలితం వస్తుంది. అతిరాత్రమైనటువంటి ఈ యొక్క కలియుగంలో యాగాలు చేయాలన్నా హోమాలు చేయాలన్నా అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. జై బోలో శ్రీ రామచంద్ర భగవానికి.
లోకాల్లో వేరే వేరుగా ఉంటుంది. ఆకలి దప్పులకి తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు. కానీ ఈ భూలోకంలో అన్నీ కూడా సమశీతోష్ణాలతో సమానంగా ఉంటుంది. కాబట్టి ఆ నారాయణుడు చక్కగా ఈ భూలోకంలో రామచంద్రుల వారిగా అవతరించారని దీంట్లో చెప్పబడుతూ ఉంది. ఇక అమ్మవారి యొక్క వంశాన్ని మనం తెలుసుకుందాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. శుక్ల యజుర్వేద కాణ్వ శాఖాధ్యాయినీం.